Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీన మంగళవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే మీరు ఊహించినటువంటి మూడు పెద్ద శుభవార్తలు అయితే మీకు రాబోతున్నాయి. కనుక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, అలాగే మీ జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో అనేది పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూసినట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలామంది జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. కాబట్టి ఆ సమస్యలన్నీ తొలగించుకోవాలంటే శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం అయితే చెప్పబడును. స్త్రీ పురుషులకు కూడా వశీకరణం చేయబడును. కనుక ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. మీకు ఎలాంటి సమస్యలున్నా అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకుల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి అయితే గురువు గారి దగ్గర పరిష్కారం అయితే కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ అయితే పరిష్కారం మార్గం అయితే చూపబడును. గురువు గారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది. ఇక మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎలాంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి, మీ యొక్క సమస్యలని తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేషరాశి వారు అదృష్టవంతులు అని చెప్పి నలుగురు కూడా మాట్లాడుకునే విధంగా వీళ్ళ యొక్క లైఫ్ అనేది ఈ యొక్క మేషరాశి వారిది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారు ఎప్పుడు కూడా విలాసవంతమైన జీవితాన్ని గడపటానికైతే ఇష్టపడుతూ ఉంటారు. పరిస్థితులు కూడా దానికి అనుకూలంగా ఉంటాయి. వీళ్ళ యొక్క లైఫ్ స్టేటస్ ప్రకారం చూసుకున్నట్లయితే ఈ యొక్క మేషరాశి వారి లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు అంటే టీనేజ్లో కావచ్చు, లేకపోతే వివాహం జరిగిన తర్వాత లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు ఎలా ఉంది, దానికి ముందు వాళ్ళ లైఫ్ ఎలా ఉందని చూసుకుంటే మనకి తేడా అనేది పూర్తిగా అయితే తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళ యొక్క జీవితం అంటే పెళ్ళికి ముందు లేదా వారి యొక్క కెరియర్ లైఫ్ని స్టార్ట్ చేయడానికి ముందు, లైఫ్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా చాలా తేడా అనేది క్లియర్గా మనకు కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క మేషరాశి వారు చాలా సహనంతో అయితే ఉంటారు. కోపం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి కోపం ఎక్కువగా వచ్చింది ఎప్పుడంటే వీళ్ళు సహనాన్ని కోల్పోయినప్పుడు ఈ యొక్క మేషరాశి వాళ్ళు కూడా ఎంతో చక్కగా నిదానంగా ఉంటారు. దాంతోపాటు చాలా సహనం, ఓర్పున కలిగి ఉంటారు. కానీ వీళ్ళని ఎవరైనా కావాలని రెచ్చగొట్టడం లేదా వీళ్ళు చేసే పనిలో తల దూర్చడం చేశారంటే వీళ్ళకు వచ్చే కోపం అంతా ఇంతా కాదు అని చెప్పుకోవచ్చు. జీవితంలో వచ్చే కష్టాలన్నిటికీ కూడా అధిగమించుకోవడానికి వీళ్ళ కోపాన్ని తగ్గించుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తే ప్రతి దాంట్లో కూడా వీరు సక్సెస్ అయితే అవుతారని చెప్పుకోవచ్చు. అలా కాకుండా కోపంతోనే ఉంటాను, కోపంతోనే ముందుకు వెళ్తాను అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వీళ్ళ ఫెయిలియర్ అని లైఫ్లో రాసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ముఖ్యంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే చాలా బలహీనులైతే అయిపోతారు. ఆరోగ్య విషయంలో ఎన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలో అన్ని రకాల జాగ్రత్తలు అయితే ఈ యొక్క మేషరాశి వారు తీసుకోవాల్సిందే అని చెప్పి చెప్పబడుతుంది మన పండితులు అని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు తొందరగా చుట్టుముడతాయి, అదేవిధంగా తొందరగా కూడా తగ్గుతాయి. కానీ వీళ్ళకి అనారోగ్య సమస్యలు వచ్చింది అంటే అది పరిస్థితి ఎలా ఉంటుందంటే మామూలుగా అయితే ఉండదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి సూచించబడుతుంది. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరు నిర్ణయాలు తీసుకోవడంలో చాలా దృఢంగా ఉంటారు. అంటే వీళ్ళు ఏదైనా విషయం గురించి ఆలోచన చేసి దాన్ని ఎలాగైనా సరే కంప్లీట్ చేయాలని కానీ లేకపోతే ఫలానా పనిని ఫలానా పూర్తి చేయాలని ఆలోచించాలి అనుకున్నారంటే దానికి సంబంధించిన నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయాన్ని కన్ఫామ్గా అయితే తీసుకుంటూ ఉంటారు ఈ యొక్క రాశివారు. ఆ నిర్ణయం చాలా దృఢంగా అయితే ఉంటుంది. అంటే నేను ఒకసారి నిర్ణయం తీసుకున్నాను, ఇక ఎలాగైనా నా నిర్ణయానికి కట్టుబడి ఉంటాను అని వీరి ఆలోచన అయితే ఉంటుంది. ఒక రకంగా మొండి వైఖరిని ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇటువంటి దృఢమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఒక్కొక్కసారి మొండి మొండితనం అనేది పెరిగి ఒక్కొక్కసారి నష్టాలు కూడా వీరికి చాలా అయితే ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి నిర్ణయాలు తీసుకో ముందు అయితే చాలా జాగ్రత్తగా అయితే నిర్ణయాలు తీసుకోవాలి. లేకపోతే కొన్ని సమస్యలు రావటం అనేది మన జీవితంలో అయితే జరుగుతుంది. ఇక మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున మీకు ఉద్యోగంలో ఇది ఒక అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు. పదవ ఇంట్లో ఉన్న రాహు మీకు కొత్త ఆలోచనలను, ధైర్యాన్ని ఇస్తాడు. మీరు చేసే పనుల్లో ప్రత్యేకతనైతే చాటుకుంటాయని చెప్పుకోవచ్చు. ఇక మీకు శ్రమకు తగిన గుర్తింపు అయితే, ప్రశంసలు అయితే ఈ రోజునైతే లభిస్తాయి. పై అధికారుల నుండి పూర్తి మద్దతు అయితే ఈ రోజున ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఉంటుంది. సహోద్యోగులకు కూడా మీకు సహాయపడతారు. డబ్బు విషయంలో ఈరోజు చాలా అదృష్టవంతమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఇక ధన ప్రవాహం బలంగా ఉంటుంది. అనేక మార్గాల నుండి ఆదాయం సమకూరుతుంది ఈ యొక్క మేష రాశి వారికి ఈ రోజున అని చెప్పుకోవచ్చు. గతంలో పెట్టిన పెట్టుబడులు మంచి లాభాలైతే ఇస్తాయి. కుటుంబం కోసం, మీ సంతోషం కోసం డబ్బు ఖర్చు చేస్తారు. వ్యాపారంలో మంచి లాభాలైతే ఉంటాయి. మీ పబ్లిక్ ఇమేజెస్ పెరుగుతుంది. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి వ్యాపార భాగస్వాములతో లేదా కస్టమర్లతో వ్యవహరించేటప్పుడు కొంత ఓపిక అవసరం. వారి మానసిక స్థితిని అర్థం చేసుకొని మాట్లాడడం వల్ల సం సంబంధాలు దెబ్బతినకుండా ఉంటాయి. కొత్త ఒప్పందాలు చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఈ మేష రాశి వారికి అయితే ఈ రోజున ఊహించని సంఘటనలు అయితే జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే మిగిలిన గ్రహాలు బలంగా ఉండటం వల్ల మీరు ఎలాంటి సమస్యలైనా ధైర్యంగా అయితే ఎదుర్కోగలుగుతారు. కుటుంబంలో సాధారణ వాతావరణం అయితే ఉంటుంది. మీ మాట తీరు బాగున్నప్పటికీ అష్టమ చంద్రుడి వల్ల కుటుంబంలో ఒకరి ఆరోగ్యం గురించి లేదా వారసత్వం ఆస్తి గురించి ఆందోళన అయితే కలగవచ్చు. ఇక అత్తామామలతో సంబంధాలతో కొన్ని అపార్థాలు తలెత్తే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంట్లో ప్రశాంతత కోసం అనవసరమైన విషయాలను పెద్దవి చేయవద్దు. ఇక ఆర్థికంగా అయితే ధన ప్రవాహం అనేది బాగానే ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఆకస్మిక ఖర్చులు కూడా ఉంటాయి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున డబ్బు ఖర్చు చేయవలసి అయితే రావచ్చు. ఎవరికి అప్పు ఇవ్వడానికి లేదా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన రోజు అయితే కాదు. వ్యాపారాలలో ఈరోజు ఆచితూచి అడుగులు వేయాలి. మార్కెట్లో ఊహించని మార్పులు అయితే రావచ్చు. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి లేదా పెద్ద నిర్ణయాలు తీసుకోవడానికి అయితే అనుకూలమైన రోజు అయితే కాదు. అంటే మీరు పెట్టే దాంట్లో అయితే అనుకూలమైతే లేదు, కానీ మీకు రాబోయే అయితే రాబోయే డబ్బు కానీ ఏదైనా కానీ చాలా అనుకూలంగా అయితే ఈ రోజున మీకైతే కనిపిస్తుంది. అంటే మీరు ఏదైనా కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవాలని అనుకునేవారైతే ఈ రోజైతే కుదిరించుకోకండి. మీకు రావాల్సిన డబ్బు కానీ ఇంకేదైనా కానీ ఖచ్చితంగా ఈ రోజైతే వస్తుంది. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఎవరైనా ఉద్యోగ ప్రయత్నాలు కానీ వివాహ ప్రయత్నాలు చేసినట్లయితే కనుక వీరికి ఖచ్చితంగా ఈ యొక్క ప్రయత్నాలు అనేవి ఈ రోజున ఫలిస్తాయి. కానీ మీరు ఏవైనా పెట్టుబడులు పెట్టాలనుకుంటే ఒకసారి ఒక్కసారికి నాలుగు సార్లు ఆలోచించండి. ఎందుకంటే మీరు పెట్టే పెట్టుబడులు అనేవి మీకు అంతగా ఈ రోజైతే కలిసి రావండి. మీకు వచ్చే ఆదాయం అయితే చాలా అద్భుతమైన ఆదాయం అయితే ఈ రోజునైతే కనిపిస్తూ ఉంది. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీన మంగళవారం రోజునైతే ఇలాంటి పెద్ద శుభవార్తలు అయితే వీరు రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క ధన ద్వారాలు అయితే ఈ రోజున తెరుచుకోబోతున్నాయి. చాలా కాలం నుండి మీరు ఎన్నో కష్టాలు ఫలితాన్ని దక్కట్లేదని అయితే చాలా బాధపడ్డారు. అలాంటి ఫలితాన్ని అయితే ఈ రోజునైతే మీరు అందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఈ రోజున మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మాత్రం జరగబోయేది మాత్రం ఇదే.